Hi friends, good morning అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లని. బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజైతే మరి మిద్దె తోటలోకి వచ్చి టమాటాలు కోసుకెళ్తాకు వచ్చానండి. మరి ఈరోజు మా ఇంట్లో కూర ఏమంటున్నానంటే బీఫును గోంగూర beef అయితే వండుతున్నానండి. అందుకని చెప్పేసి అందులో టమాటాలు పచ్చిమిరకాయలు కావాలి కదా, మరి మిద్దె తోటలోకి వచ్చి కోసుకెళ్దామని చెప్పి వచ్చానండి. ఇప్పుడైతే కట్ చేసుకుంటాను. మరి తప్పకుండా మీరు చూడండి, చాలామంది అడుగుతున్నారు కదా, మరి చూసి తప్పకుండా ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే టమాటాలు కోస్తానండి. మొన్న చాలా టమాటాలు అన్నీ కోసేసాను, పండిపోయినాయి అన్నీ. మళ్ళీ ఇవాళ కొన్ని వచ్చినాయి అన్నమాట. ఈ విధంగా టమాటాలు మిద్దె తోటలో మరి కోసుకుంటున్నారండి. ఇంకా ఉన్నాయి కోస్తాను. ఈరోజు మనకి ఎన్ని కావాలో అన్నీ కోస్తానండి. తర్వాత పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తాను. ఇదిగోండి పూలు చూసారా, చక్కగా వచ్చినాయి మందార పూలు, చాలా బాగున్నాయి. కోస్తున్నాను అనమాట. పొద్దున్న ఈరోజు మంచు చాలా ఉంది, చాలా బాగున్నాయండి. రోజు పొద్దున్నే మిద్దె తోటలోకి వచ్చి ఈ విధంగా ఏం కావాలో అన్నీ కోసుకెళ్ళి నేనైతే ఇంట్లో ఉపయోగించుకుంటా ఉంటానండి. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి మరి కూరగాయ అన్ని రెడీ చేసుకుంటానండి. ఇదిగోండి గోంగూర 3 కట్టలు అయితే గోంగూర తీసుకున్నాను. మరి ఇప్పుడు 3 కట్టలు కూడా కోసి శుభ్రంగా కడిగి అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉంది చూసారా గోంగూర అయితే. ఇదిగోండి కిలో అయితే మాంసం అండి. చాలా బాగుంది ఫ్రెష్గా చూసారా. ఇదిగోండి ఇదైతే మాంసం. తర్వాత ఇవన్నీ టమాటాలు అయితే కోసుకొచ్చాను కదా మిద్దె తోటలోంచి. ఇగో టమాటాలు, పచ్చిమిరకాయలు, మరి అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అయితే చేసుకుని ఇప్పుడైతే కూర రెడీ చేస్తానండి కట్ చేసేసి. మరి చూసేయండి. మరి కూర వండిన తర్వాత ఎట్లా ఉందో చూసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వండడం చాలా బాగుంటుందండి గోంగూర beef చాలా బాగుంటుంది కాబట్టి ఇప్పుడైతే వండేస్తున్నాను చూడండి. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, మటన్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేశాను ఇక్కడ. ఇప్పుడైతే గోంగూర అయితే చూస్తారా కడిగి పెట్టాను కదా, ఇందులో వేస్తున్నాను. గోంగూర బాగా కడగాలండి, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల గోంగూర ఇసుక ఎక్కువ ఉంటుంది. మరి మాదైతే బాపట్ల గోంగూర అండి, అందుకని చెప్పి ఇసుక ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ వాటర్ ఖాళీగా ఉన్న దాంట్లో వేసుకుని మరి కడిగి ఇందులో తీసి పెట్టుకున్నాను. మరి కాబట్టి గమనించి ప్రతి ఒక్కరు కూడా గోంగూర చాలా జాగ్రత్తగా కడుక్కోవాలండి. ఎక్కువ నీళ్ళు వేసి కడగాలి, ఇలా తీసుకుంటుంది.
ఇదిగోండి, ఇప్పుడైతే గోంగూరలో నేను ఇదిగోండి పచ్చిమిరకాయలు అయితే కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పచ్చిమిరకాయలు, ఇవి టమాటా వేసి కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెడతానండి, ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు కూర అయితే రెడీ చేస్తానండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే కూర పెడతా. గోంగూర అయితే ఉడుకుతూ ఉందండి, భలే స్మెల్ అయితే వస్తూ ఉంది గోంగూర. నిజంగా చాలా బాగుంటుంది గోంగూర. ఇదిగోండి సెట్ అయితే పెట్టాను, ఆయిల్ పోస్తున్నానండి. గోంగూర చికెన్ గోంగూర బాగుంటుంది, తర్వాత రొయ్యల్లో బాగుంటుంది, తర్వాత మటన్లో బాగుంటుంది, అన్నిట్లో కూడా గోంగూర చాలా బాగుంటుందండి. అయితే ఆయిల్ కాగుతూ ఉంది. ఆయిల్ అయితే కాగిందండి. ఇదిగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత మాంసం అయితే వేసి వేద్దామండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయండి. ఇదిగో మాంసం అయితే వేస్తున్నాను ఇందులో. తర్వాత వాటితో పాటు టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేస్తాను. పసుపు కూడా వేసాను కదా, ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టేసేసి కాసేపు అయితే ఉడికిద్దామండి. కొంచెం ఒక 5 నిమిషాలు, ఎందుకంటే మాంసం నుంచి వాటర్ వచ్చింది కదా, కాబట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా బాగా ఉడికిద్దామండి. ఇప్పుడైతే నేను మూత వేస్తాను దీంట్లో దీని మీద. గోంగూర సరే ఎట్లా ఉడుకుతుందోనండి, చక్కగా ఉడుకుతూ ఉంది గోంగూర. గోంగూర ఉడుకుతుంటుంటే మంచి చక్కని కమ్మని వాసన అయితే వస్తూ ఉంది. నిజంగా గోంగూర అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కూర కూడా ఇదిగొస్తారా ఉడుకుతుంది. అందులో మరి ఉడుకుతూ ఉన్నప్పుడు ఆ మాంసంలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా చూసారా ఎలా పైకి వస్తూ ఉందో. మరి వాటర్ అంతా ఎగిరిపోవాలండి. ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా వేసుకుందామండి.
గోంగూర అయితే ఉడికిపోయిందండి. ఇదిగో ఇప్పుడు దీన్ని మనం ఆపేసుకుని మెత్తగా పప్పు గుత్తెట్టు అయితే రుబ్బేద్దామండి దీన్ని. తర్వాత ఇదిగోండి ఇక్కడ కూర అయితే ఉడుకుతా ఉంది కదా, ఇదిగో మొత్తం వస్తారా మాంసంలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను ఇందులో మసాలా వేస్తానండి. అల్లం, వెల్లుల్లిపాయలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపినటువంటి పేస్ట్ ఇందులో వేసాను. అదిగోండి వేసి బాగా ఒక నిమిషం అయితే ఈ విధంగా ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే ఉప్పు కారం కూడా వేస్తాను. ఉప్పు ఈ కూరకి ఎంత సరిపోయిద్దో అంత వేసుకుందాం. తర్వాత గోంగూర రుబ్బేటప్పుడు అయితే అందులో వేస్తానండి. వేసుకుందాం. ఇది ఇప్పుడు మళ్ళీ కారం కూడా వేస్తున్నాను ఇందులో. గోంగూరలో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, తర్వాత ఇందులో కూడా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి కారం కొంచెం తక్కువ వేసాను. పచ్చిమిరపకాయలు గోంగూరలోకి పచ్చిమిరపకాయ కారం బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. మూత వేసి ఉప్పు కారం బాగా పట్టేదాకా ఉడికిస్తాను. గోంగూర అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి సరిపోతా. గోంగూర కొంచెం ఎక్కువే పట్టిద్దండి ఉప్పు. ఇప్పుడు బాగా మెత్తగా మెదిపేసుకుందాము. ఈలోపు సరే పచ్చిమిరపకాయలు భలే బాగుంటాయి అన్నమాట గోంగూరలోకి వాసన. ఇప్పుడు ఇదైతే మెత్తగా నలుపుతాను. ఈలోపు ఇదిగోండి కూర చూసారు కదా, చక్కగా ఉడుకుతా ఉంది. ఇదిగో ఇప్పుడైతే ఇందులో వాటర్ పోస్తానండి. అప్పుడు ఉడుకుతూ ఉంటుంది అనమాట. వాటర్ పోస్తాను ఇప్పుడైతే.
ఇందులో కొత్తిమీర ఇది వస్తారా, కొత్తిమీర వేస్తున్నాను. మాంసం ఉడికిద్దండి, బాగానే ఉడికిద్ది, ఉడకదని మీరు ఏం డౌట్ పడద్దు. ఆల్రెడీ ఇందాక ఉడికినప్పుడే వాటర్తో పాటు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కూడా ఉడికిద్ది అనమాట. ఇదిగోండి మూత వేస్తున్నాను, ఉడికించుకుందాం. ఈ లోపు అయితే బాగా మెదిపేస్తాను గోంగూర అయితే. గోంగూర అయితే బాగా మెత్తగా ఇదిగోండి పప్పు గుత్తెట్టేసి రుబ్బేసాను. ఇప్పుడు కూర అయితే ఇది రెడీ అయిపోతుంది. మరి ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, అలా తిప్పుతూనే ఉన్నాను 2-3 సార్లు. ఇప్పుడైతే కూరలో గోంగూర వేస్తానండి. చాలాసేపు ఉడికింది మాంసం, ఉడకలేదు అనుకోవద్దు ఎవరు కూడా. ఇప్పుడు గోంగూర అయితే వేస్తున్నాను ఇందులో. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. కేజీ మాంసంలోకి 3 కట్టలు గోంగూర అయితే వేసానండి. ఇంకో కట్ట వేసుకున్నా పర్వాలేదు. చూసారా, అంటే ఒక చోట ఏమో చిన్న కట్టలు ఉంటాయి, ఒక చోట ఏమో పెద్ద కట్టలు ఉంటాయి. నేనైతే 3 కట్టలు అయితే వేసాను, పెద్ద కట్టలే వేసాను. ఇప్పుడైతే 2 నిమిషాలు ఇవన్నీ ఇదంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం ఉడికిస్తానండి. ఉడికించిన తర్వాత మొత్తం అది ఇది కలిపి బాగా ఉడికిద్ది. అప్పుడైతే ఆపేస్తాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. గోంగూర beef అన్నమాట, రెండు కలిపి కూర అయితే వండేస్తాను ఈరోజు. మరి ఇప్పుడైతే ఇదిగో మా బాబు అట్లు తీసుకుని వచ్చాడు, వేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడమ్మా, ఎలా ఉంటుందో చూసి చెప్పు నాకు. మొక్క ఉడికిందా లేదా ఆపేసారు, పొయ్యి అయితే ఆపేస్తున్నాను. బాగుంటుంది భలే. ఇలా అందరికీ గోంగూర అంటే భలే ఇష్టం పిల్లలకి. ఇష్టమేనా?
ఇష్టమే.
వీళ్ళకి కూడా పెడతాను, తింటారు.
వేడిగా ఉంది చూడు. అది కట్ చేసుకో. కూర అయితే బాగా వేడిగా ఉంది. ఒక ముక్క తిని చూద్దాం.
వేడి వేడి కూర, వేడి వేడి దోశలు. ఒరే మీరేమో అన్నంలో తింటారా? అన్నం తింటారా? చాలా చెమటలు చెమటలు బాబా ఉడికొచ్చేస్తుంది.
చాలా బాగుంది.
బాగుందా?
బాగుందమ్మా.
మరి బాగుంది అంటున్నాడు బాబు అయితే. మాంసం కూడా చక్కగా ఉడికింది. మరి ఇదండి ఈ రోజు అయితే. మరి చాలా రోజుల తర్వాత గోంగూర మరి beef అయితే కర్రీ అయితే వండాను ఇంట్లో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.